ఈరోజు నేను మీకు చూపించబోయే స్పెషల్ రెసిపీ తీపి గుమ్మడికాయ హల్వా. ఇది ఎలా చేసుకోవాలో చూసే ముందు welcome to my channel Priya's arts and vlogs. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, సో that మీరు ఎనీ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. దీనికోసం మనం ముందుగా గుమ్మడికాయని స్కిన్ పీల్ చేసేసుకొని లోపల ఉన్న పల్ప్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే తురుముకోవచ్చు కూడా. మేము తురమలేము అనుకుంటే ఇలా పీసెస్గా అయినా చేసుకోవచ్చు. ఫైనల్లీ అది ఎలాగైనా గుజ్జులాగానే వస్తుంది. ఇప్పుడు మనము ఒక అడుగు మందంగా ఉన్న ప్యాన్ కానీ గిన్నె కానీ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ మీ ఆప్షన్ అండి. మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే యూస్ చేసుకోవచ్చు. వాటిని ఇలా నెయ్యిలో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కలుపుతూనే ఉండండి, లేదంటే డ్రై ఫ్రూట్స్ అనేవి మాడిపోతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వాటిని మనము ఒక కప్పులోకి సైడ్కి తీసుకొని పెట్టేసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లో మనము 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 కప్పుల గుమ్మడికాయ ముక్కల్ని ప్యాన్లోకి తీసుకొని వాటిని నెయ్యిలో మనము బాగా ఫ్రై చేసుకోవాలి. అలా వదిలేసాము అంటే అవి అడుగంటే ఛాన్స్ ఉంది. సో మనము కేర్ఫుల్గా వాటిని కలుపుతూ అన్ని వైపులా సమంగా వేగేటట్టు గుమ్మడికాయ ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా వాటిని నేతిలో మగ్గించుకోవాలి. ఇలా జరగాలి అంటే మనము వాటిని కొంచెం కలుపుతూ కొంచెం సేపు లిడ్ పెట్టి ఆవిరి వచ్చేలాగా చేసి మళ్ళీ లిడ్ తీసి వాటిని మళ్ళీ స్లోగా కలుపుకుంటూ నేతిలో వాటిని మనము బాగా ఫ్రై చేసుకొని బాగా మగ్గించుకోవాలి. అదే తురుము అనుకోండి, మనం డైరెక్ట్గా ఫ్రై చేసేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇవి మనం ముక్కలుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇవి బాగా సాఫ్ట్ అవ్వాలి అంటే ఇలా చేయాలి. మీరు గిన్నెలో చేసే పని అయితే పైన ఆవిరి కోసం నీళ్ళ గిన్నెను కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్లు ముక్క అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్గా వచ్చి ఇలా అన్ని పీసెస్ కూడా ఇలాగే రెడ్డిష్ బ్రౌన్లోకి చేంజ్ అయ్యేంత వరకు మనం వాటిని కేర్ఫుల్గా ఇలాగా నేతిలో మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి గుమ్మడికాయ ముక్కలు అనేవి మగ్గడానికి మనకి ఒక 7 to 10 minutes అనేది పడుతుంది. సో కొంచెం ఓపికగా మనం వాటిని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా మళ్ళీ లిడ్ పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మనం తీసి దాన్ని మళ్ళా కలుపుకుంటూ ఇలా నేతిలో మనం బాగా ఫ్రై చేసుకున్నాము అంటే ఫైనల్గా గుమ్మడికాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోతాయి.
అలా మాకు తెలియట్లేదు సాఫ్ట్గా ఎలా అయినాయి అంటే చూపిస్తాను చూడండి. ఇలా మనం ఒక స్పూన్ తీసుకొని ఆ పీస్ని ప్రెస్ చేసాము అంటే అది సాఫ్ట్గా కట్ అయిపోతుంది. లేదు ఇంకా కొంచెం హార్డ్ పోర్షన్ ఏదన్నా మిడిల్లో ఉంది అనుకుంటే మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టేసి మీరు ఆవిరి మీద ఉడికించుకోండి. ఇలా చేసిన తర్వాత దీంట్లో మనము 2 కప్పుల గుమ్మడికాయ ముక్కలకి 1 కప్పు బెల్లం, అంటే 2:1 రేషియో అనమాట. ఎలాగో తీపి గుమ్మడికాయే కాబట్టి ఎక్కువ స్వీట్ అయితే పట్టదు. మనం ముక్కలు ఎన్ని కప్పులు తీసుకుంటామో దాంట్లో హాఫ్ అయితే మనము బెల్లాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. బెల్లం వేసిన తర్వాత ఆ బెల్లం అంతా కరిగి బాగా గుమ్మడికాయ పీసులకి పట్టేలాగా మనము కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం అంతా కరిగి పాకంలాగా అయిపోయి వాటరీగా వచ్చినప్పుడు దీంట్లో మనము చిటికెడు యాలకుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. కమ్మటి వాసన ఇంకా రుచి కూడా బాగుంటుంది. చూడండి, ఇలా మనం కలుపుతూ ఉండే కొద్దీ పీసెస్ అనేవి సాఫ్ట్ అయిపోయి వాటంతట అవే గుజ్జులాగా అయిపోతాయి. మాకు ఇలా పీసెస్గా ఉన్నా పర్వాలేదు అనుకుంటే వదిలేయండి, లేదంటే మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్ పెట్టి దాన్ని మ్యాష్ చేసుకొని పేస్ట్లా కూడా మనము హల్వా అనేది చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఈ స్టేజ్లో మన హల్వా అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనము ఈ హల్వా అనేది కప్లో సర్వ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలతో గార్నిష్ చేసుకుంటే తీపి గుమ్మడికాయ halwa ready. So tasty and healthy గుమ్మడికాయ హల్వా మీరు కూడా ట్రై చేస్తారు కదూ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.